లోలంకల చిలకల కమ్మల
అవురాలో చిలకల కమ్మల పక్కన మాటే
అవురా అవురా వాడ
ఈడక్కో నాకు రాదు.
అయ్య రాను రాలప్పో ఏ రాలే అయ్య రారా ఎక్కరా పైకి ఎంత దూకురు?
ఆయమ్మా ఆ ఈడలే, ఆ ఈడమ్మా, ఆ ఈడక్కో, నాకు రాదక్కో. అయ్యో గెసొత్తందిరమ్మా, నాకు రాదే, నేను నేర్చుకోనలా.
అయ్యా రారు, నేను నేర్పిస్తా. శాతకన్నా బట్ట
నిజమే, నాకు శాత కాదే.
ఆడోళ్ళు వచ్చినప్పుడు దూరంగా ఉంటే సరిపోతుంది.
నువ్వు ఆడోళ్ళు అన్నాక అద్దు పొద్దులో ఉండాల.
లే మగోడు, నువ్వు కూడా అద్దుపతిలో ఉండరా.
అద్దు పొద్దులో ఉండే మగోడు పుష్ప అయినా తగ్గేది లేదమ్మా.
ఎవరైతే నాకు బొగ్గునా బట్ట ఎవర కోతే చింపాంజీ మగమాడా.
యా లేకపోతే యాలక్క యువతి సింపుతే లే
లే నువ్వు పుష్పరాజ్ అయితే నేనెవరు అనుకుంటాడు?
యువతి
ఈ నవ పుష్పరాణి తగ్గేదే లేదమ్మో.
చూసుకొని కొట్టుకోమ్మ.
యాలా?
నేను గబ్బిలమ్మకు తగిలి.
గొబ్బిలమ్మ చూసిండవర్రు గొబ్బిలమ్మరి గొబ్బిలమ్మరి గుగ్గునా బట్ట.
ఓ గొబ్బిలమ్మ నాకునాడు కూడా.
చూసిండేదే గబ్బిలమ్మనే. ఆ గబ్బిలమ్మ నేను చూసిండేదే లే.
ఏ నీ మగ చూడరు ఏముందో?
ఏ ఆ?
నీ మగ చూడరు ఏముందో?
నా మగం బాగలేదా?
ఏం బాగలే.
నా మగమా?
ఏం బాగలేదురా బొచ్చు కుక్కు మగము నా బట్ట.
తాత, నా మగం బాగలేదా? తాత, బాగలేదా నా మగమా?
బాలే.
బాగుంది కదా ప్రియా?
బాలేదు.
ఏ మగోన్న కావాల్సిండేది మగము కాదమ్మో.
ఏమి? ఇంకేంది?
మాకాలు.
మకాలు.
మాకాలు మడితే మాకాలంట.
ఆ.
నా మగం బాగలేదా?
బాలే.
ఏ ఆహా, మగములో ఏముంది నా మాటలో ఏముంది?
మగములో ఏముంది నా మాటలో ఏముంది? ఆ మగములో ఏముంది నా మాటలో ఏముంది? ఆ
లే, అయ్యా, అయ్యా, రాండి, లే, అయ్యమ్మో, అయ్యో, రాండి, మగాళ్ళు ఎవరన్నా?
రాప్ప మహేషప్ప రారల్లా.
ఏయ్, ఏం చెప్తా ఉండేదా?
ఇది మేలుగుల మధ్యలో పాపం వచ్చేసా పాపం ఇవాళ ఫుల్.
ఆ.
సుత్తి పాప చూస్తే ఎవరు నువ్వు?
వాడే రావాలరా.
ఏ మా అక్క బిడ్డ.
ఆ.
మీ అక్కర నీ
వాడు సెద్దన తమ్ముడు వాడు.
తమ్ముడా?
ఎవరు?
అబ్బా తమ్ముడా.
ఏ వాడు బెల్లాలోడురా.
ఏమిటాడా?
నాది తమ్ముడు బెల్లాలోడు.
అబ్బా, పైన వాయిలో వర్షాలు పైన.
ఎలా?
అక్క ఎవరు, చెల్లెలు ఎవరు, తమ్ముడు ఎవరు, అన్న ఎవరు?
రే వాడు నాది తమ్ముడు, నాది తమ్ముడు బెల్లాలోడు వాడు.
ఓ, ఒకటో పట్టి అత్తకి ఇంక సారు లేరా? రా ఇక్కడ.
చెప్పురా.
రా ఇక్కడ. కాదా మెక్కని కానీ నువ్వు ఎట్లా పుడుతురా?
లేపయ్యా.
కాదు, మెక్క చూస్తే బంగారు బొమ్మ ఉన్నట్లుంది.
నిజమే.
నువ్వేంద్ర సేమ్ ఎలుముగుతులు వెళ్ళొచ్చినావు అనుకుంటున్నావు?
ఏయ్ ఎట్లా పుట్టాలనుకుంటాడు వాడు?
ఎట్లా ఎట్లా పుడతారు నువ్వు?
ఎట్లా నువ్వు పుట్టింది?
నేను మా ఎక్క ముందర పుట్టా, నేను వెనక పుడతా.
ఆ. శబాస్.
అతకపోర్రా నువ్వు?
మా ఎక్క ఒక సంవత్సరం ముందు పుట్టా.
ముందర పుట్టి నువ్వు వెనక పుట్టిందే.
అవును.
నిజమే లేదా? మీ అమ్మ ఈయనప్పుడు నన్ను ముక్కింటింది. మెక్క ముందర వెళ్ళొచ్చుంటుంది, నువ్వు వెనకాల.
ఏ సన్నాసిన బట్ట గట్ల కాదు.
మెక్క ముందరలే పుట్టిండేది.
రే నా తమ్ముడు ఒక సంవత్సరం ముందు పుట్టా, గట్ల కాదు.
అంతలావా? ఎట్లా?
వాడు చిన్నోడైనా వాడు సంవత్సరం ముందుగానే పెట్టా, అంత రివర్స్ పుట్టిండేది మేము.
వాడు ముందర నువ్వు వెనక.
అవునరా, నేను నా తమ్ముడు ఒకే ఇంట్లోనే, ఒకే రూమ్లోనే, ఒకే మంచం మీదే కింద మింద కొనుక్కుంటాం.
అవునులే మీ అమ్మ ఈయనే. ఒకే ఇంట్లోనే, ఒకే రూమ్లోనే మంచి వాయులు వర్షాలు పై నిజంగా పైన వాయులు వర్షాలు
ఎలా
ఎట్లా బారే?
ఎక్కడ పోయా? అదే అన్న లైట్లు ఆఫ్ చేయని వీళ్ళ పని బాగా జరుగుతుంది.
ఆఫ్ చేస్తే అక్క తమ్ముడు అనుమంటే గట్లే ఉంటుంది రా సన్నేసిన బట్ట.
అక్క చెల్లెలు అనుబంధమా?
అక్క తమ్ముడు.
అక్క చెల్లెలు కాదు స్వామి, అక్క తమ్ముడా.
అక్క
ఏ నన్ను తమ్మ గంట మగు.
యావన్నా?
అవును గండుసు.
అవునులే వాడు మగవాడే.
మళ్ళీ చార్జ్ ఏమిస్తే
పాపా రా ఇక్కడ. ఏ మెక్కకు చెప్పను కానీ మెక్క నిష్పెట్టేసుకోవాలంటే నీకు ఏమి ఇవ్వాలా? ఏమి ఇవ్వాలి చెప్పు.
ఏమే?
ఏమే?
మెక్క నిష్పెట్టేసుకోవాలంటే చెప్ప, నేను ఉంటాను. మెక్క నిష్పెట్టేసుకోవాలంటే నీకేమి ఇవ్వాలా?
లే ఆడబిడ్డలతో దుడ్లు అమ్ముతారా?
ఇచ్చుకో. నేను అతను క్యాష్ లేదు, ఫోన్పే అత్త చెప్ప.
యారు బలు బాగుంది.
ఎంతకల్లా?
1000.
5,000. 5,000 వేసి మెక్కకెక్కిత్తనా?
ఎక్కించి గర్దంకొంట.
ఎక్కేసిన పాపా 5,000 నిన్ను నమ్మినాడే.
ఏమ్రా అమ్మేస్తే?
రా పదమ్మా
ఏ నన్ను పిలుస్తావు నువ్వు?
పిలుస్తానే.
ఏ గుగ్గు నా బట్ట పిలవకురా అలగకురా నలుగురిలో నన్ను రాజా పడకన పలుకకు పిలవకురా అలగకురా నలుగురిలో నన్ను రాజా పలకన పలుకకు మనసిన వాణి మరువనలేరా, వాణి మరువను లేరా, సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను పిలవకురా అలగకురా
ఆహా ఆహా ఆహా
అయిపోయిలే అప్ప. అప్ప ఎన్నాళ్ళు కరుగాలుగులో.
ఏమ్రా ఏం చేస్తే ఏం చేస్తారా పందినా బట్ట?
ఏం చేసేది నువ్వు? ఏమి చేసేది? ఏందా
యారా నీకు ఆవిడే వచ్చినాయా? ఇంకా ఈవిడ వచ్చింది నిన్న. ఏం చచ్చిపోతాండవు అట్లే?
నువ్వు చూడకపోతే పనుకోపో, ఏం మాకేం లాసు,
కథ అంట కథ.
పనుకోపో, ఏ పట్టించుకోవద్దండి అతను.
కథ కాదేం చేస్తాను కదా, ఏం చేసినప్ప?
కాదు ఆమెకేమంటే బాధ, పెండ్లు కాని పిల్లోని కొంగులేకేసి కుమ్ముతాండవు చూడు, దానికేమో బాధపడతాను.
ఏమ్రా ఏమంట?
నీకు తెలుసు
ఓ ఏమట్లే ఎప్పు పెద్ద పోటుగాడని
నాకు అది చెప్పుకోతాకు, నాకు కావాలంటే అలర్జీ
యాలప్పయ్యా. ఓ అబ్బ, నాకంతే మగళ్ళంటే చాలా భయం స్వామి.
భయము భయం అంటుంది, దీన్ని మగవాళ్ళ మీదకి ఎక్కుతుంది.
రే అయితే
నా కొరపమైందనుకో, నా కొరపమైందనుకో, నా కొరపమైందనుకో, నేను చేత గీకోనంట.
అయితే అయితే ఏం చేస్తావురా? తలారి, మరి నువ్వెన్ని చిలుపు చేష్టలు చేసినా నువ్వంటే నాకే ప్రేమ, ఇసుక, లవ్, మేరా దిల్ కా ధడ్కన్ సామి.
పాప నీకు పేడ ఇసుక కొవ్వు నేనంటే నీకే లవ్వు కొవ్వు పేడ ఇసుక
ద్వేషము అసూయ
అట్లా కాదురా, అట్లా కాదు, గుగ్గు నా బట్ట.
అట్లా కాదు.
లే.
ఏయ్ ఏమి what nonsense your talking?
పెళ్ళయింది నీకే, పెళ్ళయింది నీకే భయమా
నాకు పెండ్లు కాదు కదా, నేను ఇంకా అది కూడా ఇంట్లే, నేను ఇంకా పెద్ద మనసు కూడా ఏం లేదు.
అంటే
I'm still Kanya.
Steel కన్యనా
steel కన్య కాదు, సిల్వర్ కన్య కాదు, I'm still కన్య అంటే నేను ఇంకా కన్యాకుమారి.
నువ్వు?
ఎస్ అప్పయ్యా.
మీనా కుమార్ ఏమవుతు కాదు, పెళ్ళయింది కదా నీకు పెండ్లు కాకనే అంతంతలా ఎట్లా సొమ్ములో యానా కొడుకు పెళ్లి కాకనే అంతంతలో సొమ్ములు నీకు యానా కొడుకు తెచ్చిచ్చా సొమ్ములు.
లేదురా. ఏంటివి ఏంటివి ఏంటివి? సొమ్ములా?
సొమ్ములే.
ఈ సొమ్ములన్నీ నేను ఆటలాడి పాటలు పాడి డాన్స్లాడి కాను చేసి సంపాదించిండేటి అప్పయ్యో.
పాప ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే ఎంత?
డబ్బులు ఇవ్వాల 1600.
రయ్య పొగలు నాకు అయ్యేది, రయ్యన్న సబ్బు పొగలన్న సబ్బు
రేగదు పొగలు పొగలు గుగ్గునా బట్ట.
ఇంకెట్లా?
ఒక ఆట ఆడి ఒక పాట పాడితే ఒక నైట్ కానీ ఒక పొగలకు కానీ 1600 రూపాయలు డబ్బులు ఇవ్వాల.
రేకెంత పొగలెంత?
గివ్ రెస్పెక్ట్ అంటే టేక్ రెస్పెక్ట్ రా. లేడీస్ అంటే గుగ్గునా బట్ట.
నాకంత ఇంగ్లీష్ పీస్ రా, దాని అర్థమేమే?
చదువుకోరా అంటే చదువు సంస్కారం సందనా బట్టలు మీరు.
ఎంత కాదు దానికి ఎంత అర్థం దానికి?
తలారి, మరి ఆట ఆడి పాట పాడతాను. ఏమే
ఎంత గివ్ రెస్పెక్ట్ పీక్ రెస్పెక్ట్ అంటే
నీతో ఉండేది నాకు ఇచ్చి నాతో ఉండేది నువ్వు తీసుకోవాలా?
తీసుకో పాపా.
ఏంది కాసులు కాదురా, రెస్పెక్ట్ మర్యాద.
కాసులు కాసులు మర్యాద యాడ యాయంగిల్ల సిక్కింది బాగా కాదు, బాగేపల్ల భరత్ స్టోర్లో సిక్కిందా?
యాయంగల్లా కాదు, రాంబాబు అంగడిలో చెప్తుంది.
ఇంకేడా? ఏ పాపా నీ కళ్ళ చూస్తా ఉంటే ఏమనిపిస్తుందంటే, ఏ ఆహా నీ పక్కన పడ్డాది లేదు చూడలే పిల్ల, నీ పక్కన పడ్డాది లేదా చూడలే పిల్ల, నాదే నాకు లేదు.
తలారి, ఏమైతుంది? అవునులే,
ఇది నాదే, ఇది నాదే, నాదే నాదే గొలుసు.
నాది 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 అనంతరం.
నీ మరిది గారు వచ్చేటి వేళ, నీకు మందారం తెచ్చేటి వేళ.
నీ మదగారు వచ్చేటి వేళ, నీ బంతి పూల తెచ్చేటి వేళ.
ఇది నాదే,
నాది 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 నాది.
నాదే, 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 నాదే. ఇద్దరిది అదే కదండి.
ఏంది తలారి?
నీది నీదే, నాది నాదే.
మరి ఆటలాడి పాటలు పడితే డబ్బులు ఇస్తావా?
ఇస్తాను పాపా.
ఎంత ఎంత ఉంటే అంత.
పాపా ఎంత కావాలి నీకే?
నాకు అంత జొప్పు కాల స్వామి, డబ్బులు కట్ట.
కట్టు ఒకటి ఉంది కట్ట అంత జంపలేదా?
తలారి
ఈ పక్కంతా నీకేలే పాప, ఈ జవులు ఉండేది.
యా పక్క ఉందా?
వీళ్ళ కాదు, ఒక పాట పాడే ఇస్తా.
ఏ ఇస్తావా?
వీళ్ళు ఇప్పుడు పాట పాడిస్తా.
సరే ఆలకిచ్చు.
ఇస్తా.
ఆహా, ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, మనసు వయసు పరుగులు తీసే, ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, వయసు పరుగుల తీసే. ఆయనక జన్మల నానోములన్నీ ఇప్పుడు ఆయనక జన్మల నానోములన్నీ ఇప్పుడు తనకు తానే నారాజు నాతో, తనకు తానే నారాజు నాతో ఒళ్ళు ముత్యాలు తల్లు రతనాలు మెరుపు మెరిసే, వయసు పరుగుల తీసే. ముద్దు మోమున వద్దాన చూపి మురిసిపోయా, ముద్దు మోమున అద్దాన చూపి మురిసిపోయావమ్మా. మల్లె పూల పల్లకిలోన, మల్లె పూల పల్లకిలోన ఒళ్ళు మరిసే. ముత్యాలు జల్లు కురిసే, రతనాలు మెరుపు మెరిసే, వయస్సు
జై బోలో భారత్ మా.
ఏమరా చేసింది నువ్వు?
ఏంటి మంచి పెట్టి
ఆడోళ్ళకి కిందకేసి మిన్నత్తవర హుగ్గున బట్ట అంత వదిలే ఉండరా ముచ్చిన బట్ట బుడకైన బట్ట బుడ్డోడా.
లే అనిందేం నువ్వు కూడా
ముచ్చిన బట్ట బుడకైన బట్ట కాకరకైన బట్ట సన్నాసిన బట్ట బేవర్సిన బట్ట బెత్తల బట్ట బుడ్డోడా.
నన్నేమన్నాను? బుడ్డోడు అన్నద్దు.
ఎలా
బుడ్డోడా బుడ్డోడు అంటే గుడ్డలు ఊడి తీసే.
ఏం చేస్తావు నువ్వు? సరే తలారి, మరి మమ్మల్ని పిలిచిన కారణమేమి?
ఏ పాపా, ఎవరు పాప మీది?
అబ్బా, నేను అట్లంత చెప్పలేదు, నేను మగళ్ళకి అట్లంత సేపు చేయలేదు అప్పయ్యా.
ఏందే 7కి వచ్చిందమ్మ ఇది.
ఎవరు
ఎంత సేపు ఇడిసెళ్దంట సేపు ఇడిసి అట్లా కాదు చెప్పేది.
7కి ఇంగిట్లా
ఎంతసేపు ఇడిపో పొద్దున్న పిండుకొని పోయి డైరీకి అయినా అగ్గ వాడిని జగ్గి తెచ్చకపోతాను నీళ్ళు పట్టుకొచ్చి కొట్టాకే.
ఎవరు? నేను సేపటి చెల్లదైనా
అట్లా కాదలే చెప్పేది. నేను నా పేరు ఈ ఊరు మగోళ్ళకి చెప్పేది అన్నల్లా.
అంటే మాది భాష యాస సామి
మీది భాష యాస అయితే మాది మాట కురస పాతాళంలో
యాడా మాది భూలోకం పోయినా.
పైన మీదే.
తలారి, మరి నా ఊరు పేరు చెప్తాను, ఆలకిస్తావా బాబు?
ఆ పాప, ఆహా అలాగే తెలుపు పాప.
గుత్తి బళ్ళారి దేశం బోళం మీద నరస.
రోలమ్మే కన్నెల బాబు, రోలమ్మే కన్నెల.
చూసుకొని పట్టుకో, ఇతనానికి లేకుండా పోతుంది,
పోతే నాశం పోతుంది.
ఏ పనికి రాకుండా పోతావు.
పోతే పని లే, నేను నిమ్మ కొంచెం మేము
పెండ్లు అక్కడ పోతుంది, పెండ్లకు అక్కడ పోతుందిరా
పోతే పని లేయా.
నీ కర్మ అట్లయితే. తలారి, మా ఊరు ఆంధ్రాలో అనంతపురం కౌతల, గుంతకల్లికి యువతల, మధ్యలో గుత్తి
నీ ఊరు ఆంధ్రాలో అవతల యువతల ఎవరు?
గుత్తి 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 తి గుత్తి.
గుత్తే గుత్తి గుత్తే గు గుత్తే. ఏనా కొడుకు మీ ఊరు పేరు పెట్టి నా కొడుకు
ఎలా
గుత్తి పప్పు గిత్తే. ఏ ఊరు పప్పు మీది? గుత్తే.
మాది ఊరు గుత్తి, మాది ఊరు గుత్తి గుత్తి.
కొత్త గుత్తా గుత్తే. పాప మా ఊరు తెలుసా?
యా ఊరు చెప్పు.
మాదే పాప మట్టుకుపల్లె.
ఓ మాది ఉంది ఆంధ్రాలో గుత్తి.
అయిని గుత్తి కట్టలు అగ్గి పెట్ట మా ఊరు తెలుసా?
యావదే గుత్తి స్వామి?
మీది గుత్తి కదా, మాది గుత్తే.
అబ్బో నిజమా?
ఫస్ట్ చూసుకున్నాం కావాలంటే ఆధార్ కార్డులా.
యాడా? అబ్బా సూపి, నాకు సూపి, నాకు తోర్సు. అబ్బా బాగుండవ రాజా.
ఆహా ఆహా, ఇది మా అమ్మ సచ్చిగా ఎదైంది.
ఏయ్,
మంచి గూలు కూడా ఒకటి పట్టుకొని రండి.
నా ఊరు పేరు చెప్పిండాను
దీనికి 7 ఎడం చేతులకు పేపర్ వేసుకొని ట్యూబ్ తీసుకొని
చూడండి అక్క, నట్లు పానన్న బాతానా నేనుండే తక్కే వస్తారు.
నాకు కావాలి పాపా. అవునే, మీది గుత్తి పాపా.
నిచ్చురా. నా పేరేమో తెలుసా?
ఏం పేరు పాపా?
తలారి.
ఆహా,
ఈ చుట్టుపక్కల 16 పల్లెల్లా అందరూ నన్ను ముద్దుగా ఏమంటారంటే ఎవర్రా మటంది గట్లండ్రు.
పల్లెలంతా అందరూ నిన్నే ముద్దుగా టమాటకాయ. నువ్వు ఇంకెట్లా అంటారు?
నాది పేరు సుర్సుర్ జానా.
ఏమారా
నాది పేరు సుర్సుర్ జానా.
అదే నగ్గుపుల్ల కొట్ట సురుసురని పెట్టుకోండవు.
ఎలా
నా పేరు తెలుసా?
యావది?
కాడమాన్సై దీన్ని కప్పలేక్షై. కాడమాన్సై దీన్ని కప్పలేక్షై.
ఓయ్ కాడు మనసు దీని కప్పులాగా ఎంత
కాడమాన్సై కప్పలకసై.
రే, అట్లా పేరు ఎవరైనా పెట్టుకుంటారా?
అది కదా నీ పేరు.
ఇంకేవది?
నీ పేరు ఏం పేరు? నీ పేరు?
సుర్సుర్ జానా.
నా పేరు సరసర జాన.
యాడా?
ఓహో, నీ పేరు సురసర, నా పేరు సరసర అనుకోకూడదు. నువ్వు మూసుకోమ్మా నోరు.
ఏంది నువ్వు కూడా తలారి.
బాబా
అబ్బాయి, మరి నా ఊరు పేరు చెప్పినాను తలారి.
అమ్మాయి పాపా, నీకు ఇంతకీ కానుచేది వస్తుందే?
అవునులే. ఓయ్, ఏం మాట్లాడుతాను నువ్వు?
యాలే క్యారే పిల్లాడు బుల్బుల్ రారా, పోతే పని పాలు రారా, పాలు ఇస్తుందంట.
క్యా బై బోల్తే? ఓయ్ తలారి, ఇండియాలో అయినా, అమెరికాలో అయినా, ఆస్ట్రేలియాలో అయినా, ఆఫ్రికాలో అయినా వరల్డ్ కే టాప్ నర్స్ అంటే నేనే.
చాలమ్మా. ఇండియాలో అయినా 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 అయినా
నర్స్ వరల్డే రా నేనంది.
టాప్ 10 నువ్వు.
Are silent.
ఓ top nurse నువ్వే.
ఎస్.
నీకు ఇంతకీ కానుపు చేత వస్తుంది కదా. మీ ఆంధ్ర కానుపులు చేస్తావా, మా కర్ణాటక కానుపులు చేస్తావా?
నేను ఆంధ్ర కంప్లీట్ చేస్తా.
ఎట్లా మీ ఆంధ్రాలో?
ఆంధ్రాలో అందులో మా గుత్తిలో.
ఆంధ్రాలో అయి గుత్తి కట్టలకి పెట్ట పదే పదే గుత్తి ఎత్తినావు అనుకో.
పెట్టప్ప పెట్టు. గుద్దేసినమ్మా పగలపై సామి.
ఏంటివే
ఏంటి నువ్వు చెయ్యారు కొగ్గు నా బట్ట
చెప్పు.
అట్లు గుడ్డకూడదు అబ్బాయి.
గుద్దేది లెక్క మీ అబ్బాయికి నా ఏం లేదు లెక్క, ఏం మనసులో పెట్టుకుంది సత్యం చూడు సూత్వా.
యారా మా అమ్మ సాక్షిగా లేదప్ప. తలారి.
నా చేయి ఇరిగిపోయి రేపు స్కానింగ్ చేపిస్తాను, ఇరిగిపోయిందల్లా పెద్ద మళ్ళీ పంగలు కట్టి పెడతాను.
ఓ నా గొబ్బిళ్ళు అమ్ముకు మొక్కలే.
నీ పూరి అంటావా?
ఎక్కడ పోయి మంజన్న ఇది ఈడే ఉన్నాడా?
మంజానని పెట్టుకున్నావు నువ్వు, నాకు తెలుసు.
ఏటికే
అందుకే మంజన్న వచ్చి రాకనా నాకు 20 రూపాయలు ఇచ్చా, దాన్ని నిన్ను కంపించని.
ఇప్పుడు రమ్మను. నా పూరి బిస్కెట్ కూడా పనికిరాడు అయిపో హోటల్లా.
పూరి
నిజం ఊర్రే మాది హోటలుంది గుంతోటలో.
నీ పూరి యా హోటల్ అన్న మీదా? మీది గొంతు అట్లే పాప. పాప మీ ఆంధ్ర కానుపులు ఎట్లా?
అబ్బాయి తలారి మా గుత్తిలో
మళ్ళా గుర్తుంటావు కదక్క.
ఏ చెప్తా నేనుకో.
చెప్పు.
గర్భ మనుషులకి కన్నులకి గంతలు కడతాం.
గర్భ మనుషులకి కన్నులకి ఎలా?
గర్భ మనిషికి చెవులకు బట్టలు కడతాం. ఎలాంటే దిగులు పడుకోకుండా.
ఓ మనిషి ఆయమ్మ గంతలు కట్టేసి మొగుడు రెండు గోను సంచులు కట్టి ఏదన్నా నడానికి.
ఏమి యాడా? అవునా?
ఎవరు
తర్వాత చెవులకి ఎర్రగడ్డలు కడతాం.
ఏమెరగడ్లు ఎవరికే?
బల్లారి ఎర్రగడ్డలు గర్భ మనిషికి.
ఆయమ్మకి ఎర్రగడ్డలు కట్టేసి మొగుడు రెండు వంకాయలు కట్టి.
ఏ అంతేకాదు ఇంకా ఉన్నాయి.
ఇంకెట్లా అంటే
నడాలకి సిరాలు కడతాం. నడాలకి రాగరాయిలు.
ఏ పక్క
ఈ పక్క నడానికి ఒకటి, ఈ పక్క నడానికి ఒకటి.
ఒక మనిషి ఆయమ్మకు రాగరాలు కట్టేసి మౌనికి ఒక గుండ్రాయి కట్టి
ఏమి కట్టేసి ఏ గుగ్గున బట్ట గట్ట చేస్తే నార్మల్ డెలివరీ అవుతుంది.
ఇట్లా గూలూరు దాకా ఈడ్చుకొని పోయి బాలరెడ్డి పల్లి ఇసిపెట్టేస్తాను.
యాభై రెడ్డి బిల్ల
ఈడే బాలరెడ్డి పక్కల బాలరెడ్డి పిల్ల.
మళ్ళా అయిపోయి మళ్ళీ ఏం చేసేది?
ఏం పోతే అయిపోకపోతే నీకు పోలా నాకు పోలా.
ఇంకా ఉన్నాయి.
ఇంకెట్లా మిద్దెకి నిచ్చిన వేస్తారా?
మిద్దుకి నిచ్చినేస్తామా? గర్భ మనిషిని ఎక్కుతా ఒక బిడ్డని దిగుతా బిడ్డని కానుక చేస్తాం.
అది తెల్ల ఎక్కడ బిడ్డ ఎక్కడ అయినట్లే.
ఏంటికి పోతుంది?
లే మాకలు చాలా సింపుల్ కదా.
ఎట్లా?
నా సావరంగా రోడ్లో పండేస్తాం, టిప్పర్ ఎక్కిచ్చేస్తాం.
ఓరి నా బట్ట గట్ట చేస్తే మళ్ళా అమ్మకి సాసులు చిన్న నాటకం ఆడారు. నా బట్ట ఏమి
కాదు పాపా, రోడ్లో పండేస్తాం, టిక్కర్ తెప్పించేస్తాం, మళ్ళీ చుట్టాలకు ఫోన్ చేస్తాం, మళ్ళా గుంతకొట్టకు పంపిస్తాం, బొరుగులు మూడు తెప్పిస్తాం, దుత్త తెప్పిస్తాం.
గట్ట చేస్తారా? సన్నాసిన బట్ట ఎవరు కానుక చేసేది?
పాపా మా కొండమ్మ కానుంచెల్లి వస్తావా?
యా కొండమ్మకి, యా కొండమ్మకి.
మా కొండమ్మకి ఆయమ్మ శీలమ్మ కొండమ్మ పరమట పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి.
ఓ పోర పుంగనూరు, ఏ పోర పుస్కి,
యాలే యాలే దుబ్బనాకే
గుత్తి పగలు కొడతా.
ఏందే కోస ఏందే
నా బట్ట అద్భుతంగా మాట్లాడి లేడిస్తా, లేకుండా కోసి పారేస్తా, పారేస్తానంతే.
ఎలా కోసి కోసి పారేస్తావు? కోసి పారేస్తే వేస్ట్ అయిపోతుంది, మన్ను మెత్తుకుంటుంది బాబా.
మరి ఇంకేం చెల్లా
బాండీలకేసి బజ్జి వేసుకో.
వేసుకుంటారా?
కోసి పారే
బాండ్లు బజ్జీ వేసుకుంటారేమరా గుగ్గు నా బట్ట. బొద్దిగా రెస్పెక్ట్ అక్కడ పోతుంది లేడీస్ అంటే.
కోసి పారేసి నమ్మకేమన్నా 3 రూపాయలు బజ్జి అనుకో నువ్వు.
ఏం లపాకి అనుకుంటున్నావా నన్ను?
6 రూపాయలు అంటగా పో.
నువ్వు లపాకి కాదు, నువ్వు పెద్ద పటాకి నేను. నువ్వు
ఆటంబం నేనే.
ఎవరా ఆట సిలిండర్ నువ్వు.
తలారి మీ అమ్మ కానుక చేయాలంటే ఇంతకు ముందు ఆరు కానుకలు చేసిండా?
పాపా చేసినావు.
ఆకు ఒక్కంత సీర ఒక్కంత సొమ్ము సొత్తంత దుడ్డు కానీ దసు దాని కానీ ఏమిచ్చిండ్లే.
నువ్వు బొమ్మక్క ఎత్తుకొస్తుంది బొమ్మక్క.
యా భూమక్క
మీ నీ లవర్ అగ్గ మా నిసవుతాడు చూడు.
ఏవుతుంది?
మొటుకు పళ్ళు సోడ పెళ్ళం.
మా యజమాని అన్యాయం ఆన సొత్తు చేసేసిందేమో, ఆన సొత్తను చంపేసింది
ఏం చేసా? ఎలా నువ్వు పెట్టుకున్నావన్నా?
నిజము.
ఎన్నాళ్ళు పెట్టుకోండి నువ్వు?
ఓయమ్మా 170 ఏండ్లు, 170 ఏండ్రా నిజం.
ఓ 70 ఏళ్ళు. ఓ ఇదే చంపేసింది నీ మొగుడిని. పొద్దున్న కేసు పెట్టు దీని ముందు.
అయిపోయినోడు ఎట్లా బతికిట్నా నేను?
ఎట్లా బతికింటివే?
ఓ ఎట్లాలే
దినానికి ఎన్ని దఫాలు చేస్తాను?
3 దఫాలు చేస్తాంటే ఫోన్ రా.
ఏందా ఫోన్ చేస్తాను చూడు పాప, మా కొండమ్మలు చూసి కొత్త కాండం చేస్తావా?
సరే పో.